అందరికీ శుభోదయం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గురుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, భగవద్గీత రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, భగవద్గీత పారాయణం జరుపుకోవడానికి ఈ వేదికను కల్పించినందుకు ఆ సృష్టికి మరియు ఇక్కడికి వినడానికి నేర్చుకోవడానికి వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనము ఈరోజు సెషన్ని స్టార్ట్ చేసుకుందాము. నిన్న రెండవ అధ్యాయం సాంఖ్యయోగం గురించి కొద్దిగా చెప్పుకున్నాము. ఈరోజు సాంఖ్యయోగంలోని 1, 2, 3 శ్లోకాలు మరియు వాటి భావాలు తెలుసుకుందాము. అత ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలోని మొదటి శ్లోకము మనము ఇప్పుడు తెలుసుకుందాము. సంజయ ఉవాచ తం తథా కృపయా నిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. తం తథా కృపయా విష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. ఆ విధంగా కృపయానిష్టం, తం తథా అంటే ఆ విధంగా, కృపయానిష్టం అత్యంత కరుణతో నిండి ఉన్నవాడై అర్జునుడు అశ్రుపూర్ణాకులేక్షణం కళ్ళ నిండా కూడా అశ్రువులు అంటే నీరు, కంటి నిండా నీరు పెట్టుకొని విషీదంతమిదం అత్యంత దుఃఖంతో ఉన్న అర్జునుడితో వాక్యం ఉవాచ మధుసూదన ఈ వాక్యాలు పలుకుతున్నాడు. ఎవరు? మధుసూదనుడు, శ్రీకృష్ణ పరమాత్మ. తం తథా కృపయా విష్టం అశ్రుపూర్ణాకులేక్షణం ఆ విధంగా అత్యంత కరుణతో నిండి ఉన్న అర్జునుడు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని అత్యంత దుఃఖంతో, విషీదంతమిదం అత్యంత దుఃఖంతో ఉన్న అర్జునుడు వాక్యం ఉవాచ మధుసూదనః, మధుసూదనుడు కృష్ణుడు ఈ వాక్యాలను పలికాడు. ఏ వాక్యాలను పలికాడు అనేది నెక్స్ట్ శ్లోకాలు. శ్రీకృష్ణ పరమాత్మ పలికినది, శ్రీకృష్ణుడి మాటలు అనేవి మనకి మొదటిసారిగా ఇక్కడ రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలోని రెండవ శ్లోకం నుంచి మొదలవుతాయన్నమాట. అందుకని రెండవ శ్లోకంకి శ్రీ భగవానువాచ అని స్టార్ట్ అవుతుంది. శ్రీ భగవానువాచ, భగవంతుడి ఉవాచ అంటే మాటలు, భగవంతుడి మాటలు అనేది మనకి ఇక్కడ రెండవ శ్లోకంలో వినిపించాయి, సాంఖ్యయోగంలోని రెండవ శ్లోకం. ఇప్పుడు మనం ఆ రెండవ శ్లోకంని నేర్చుకుందాం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలోని రెండవ శ్లోకము. శ్రీ భగవానువాచ కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టుమస్వర్గ్యం అకీర్తికరమర్జున. కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. శ్రీ భగవానువాచ కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. ముందుగా భగవంతుడి మాటలు తనని పొగుడుతూనే అలాగే తనకి స్వీట్గా తిడుతూ ఉన్నాడనమాట. స్వీట్గా అంటే గురువులు ఎప్పుడైనా కూడా తన ఫస్ట్ తన శిష్యులకి ఏంటంటే వాళ్ళలో ఉన్న ఇంపార్టెన్స్, వాళ్ళలో ఉన్న గొప్పతనము అదొకసారి గుర్తు చేస్తూ వాళ్ళు చేసే తప్పుల్ని కూడా అంతే కరెక్ట్ గా వాళ్ళకి చూపుతూ ఉండాలన్నమాట. ఆ పని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చేస్తున్నాడు. కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్య జుష్టమ స్వర్గ్యం అకీర్తం అర్జున. అర్జున విషమే, ఇక్కడ విషమే అంటే తగని సమయమున. అక్కడ అసలు ఏం జరుగుతుంది? యుద్ధం అనేది జరుగుతుంది. యుద్ధ సమయంలో ఒకానొక వీరుడు ఎలా ఉండాలి? అత్యంత ధైర్య సాహసాలతో ఉండాలన్నమాట. కానీ ఇక్కడ అర్జునుడు ఎలా ఉన్నాడు?
అర్జునుడు ఎలా ఉన్నాడు? అత్యంత దుఃఖముతో ఉన్నాడు, అత్యంత వీక్ గా ఉన్నాడు అనమాట. చాలా నిరాశతో ఉన్నాడు, దుఃఖంతో ఉన్నాడు, ఆపోజిట్ గా ఉన్నాడు అర్జునుడు. సో తగని సమయంలో, ఇప్పుడు నువ్వు చాలా ధైర్యంగా ఉండాల్సిన సమయం, కానీ నువ్వెలా ఉన్నావు? అత్యంత దుఃఖంగా ఉన్నావు. సో తగని సమయంలో ఇలాంటి మోహము, మోహము అని అంటే ఇక్కడ అజ్ఞానము అన్నమాట. ఇలాంటి మోహము నీకు ఎలా వచ్చింది అసలు? తగని సమయంలో ఇలాంటి మోహము నీకు ఎలా వచ్చింది అర్జున? కుతస్త్వా కష్మలమిదం, ఇలాంటి మోహము, ఇదం కష్మలం, కష్మలము అంటే మోహము. కుతస్త్వా కష్మలమిదం విషమే, తగని సమయంలో ఇలాంటి మోహం సముపస్థితం ఎలా వచ్చింది? అనార్య జుష్టమ స్వర్గ్యం, అనార్య జుష్టం అంటే గొప్పవారికి, శ్రేష్ఠులకి, మంచివారికి ఇది తగని విషయము. అకీర్తికరమర్జున, నీకు ఇది అకీర్తికరము అంటే, కీర్తికరము అని అంటే కీర్తి అంటే గొప్పది, అకీర్తికరము అని అంటే నీకు కీర్తిని కలిగించేది కాదు అర్జున. అనార్య జుష్టం అస్వర్గ్యం, అనార్య జుష్టము అంటే గొప్పవారికి ఇది తగని పని. స్వర్గ్యం అలాగే నీకు ఇది స్వర్గము ఇచ్చే విషయం కాదు. నువ్వు ఇలా దుఃఖించడము, భయపడడము నీకు ఇది తగిన విషయము కాదు, అలాగే స్వర్గమును ఇచ్చేది కూడా కాదు, మరియు కీర్తిని ఇచ్చేది కూడా కాదు అర్జున. స్వర్గం ఇచ్చేది కాదు అని అంటే ఇక్కడ స్వర్గము అని అంటే చనిపోయిన తర్వాత కలిగే స్వర్గము అని కాదు. ఎప్పుడు మనకు జీవించి ఉంటే మనము ఎప్పుడు శాంతిగా ఉన్నామో అదే స్వర్గము, ఎప్పుడు మనము అశాంతిగా ఉన్నామో అదే నరకం అన్నమాట. సో మన జీవిత కాలంలో ఎప్పుడైతే ప్రతి క్షణము ఆనందిస్తూ ఉంటామో అదే మనకు స్వర్గము. ఎప్పుడైతే ఏ క్షణంలో అయితే మనం దుఃఖిస్తూ ఉన్నామో అదే మనకు నరకము. సో ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారు అంటే, నువ్వు చాలా గొప్పవాడివి, నీకిది కీర్తికరము కాదు, నీకిది స్వర్గంని నువ్వు పొందలేవు ఇలా దుఃఖించడం ద్వారా.
నీకు తగని సమయంలో నిన్నెట్లా ఆవరించింది ఇలాంటి మోహం అనేది, ఇలాంటి అజ్ఞానం అనేది? ఎందుకంటే నువ్వు చాలా గొప్పవాడు, నువ్వు చాలా మంచివాడివి. సో నీకెలా ఆవరించింది ఇలాంటి మోహము? ఇది నీకు తగని పని, నువ్వు గొప్పవాడివి, నీకు ఇది కీర్తికరము కాదు, స్వర్గంను పొందు విషయం కాదు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ముందుగా తనని పొగుడుతూనే తిడుతున్నట్టుగా చెప్తున్నారనమాట. అది రెండవ అధ్యాయంలోని రెండవ శ్లోకంలో శ్రీ భగవానువాచ, ఆ భగవంతుడి మాటలు ఈ శ్లోకంతో మనకి ప్రారంభమయ్యాయి. కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం. నీకు ఇది తగని సమయంలో ఎలా ఇలాంటి మోహం నిన్నెలా ఆవరించింది? అనార్య జుష్టమ స్వర్గ్యం అకీర్తికరం అర్జున. అర్జున, నీకిది కీర్తిని కలిగించేది కాదు, అలాగే స్వర్గాన్ని ఇచ్చే విషయం కాదు. అనార్య జుష్టం, శ్రేష్ఠులకి ఇది ఆచరించే విషయం కాదు అని శ్రీకృష్ణ పరమాత్మ పలుకుతున్నారు. నెక్స్ట్ అర్జున విషాద యోగం, సారీ సాంఖ్య యోగం రెండవ అధ్యాయంలోని మూడవ శ్లోకం. ఇది చాలా ఇంపార్టెంట్ మరియు ముఖ్యమైన ఈ శ్లోకం. మనము శ్లోకము అని అంటే మంత్రంగా చెప్పుకుంటున్నాం కదా. సో ఈ మంత్రము అనేది మనము ఉచ్చరించడం ద్వారా మనకి ఆ మానసికంగా వీక్ గా ఉన్న వాళ్ళు మనకేంటంటే ఆ మానసిక స్థితి అనేది పెరుగుతుంది, మానసిక స్థైర్యం అనేది, ధైర్యం అనేది పెరుగుతుంది అనమాట ఈ శ్లోకంతో. మనకి వివేకానందుడు కూడా ఎక్కడికి వెళ్ళినా ఈ శ్లోకంని ఎక్కువగా చెప్పేవారు. సో అలాంటి శ్లోకం మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాము, సాంఖ్యయోగంలోని మూడవ శ్లోకం. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వయి ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వక్త్వోత్తిష్ట పరంతప త్వక్త్వోత్తిష్ట పరంతప. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వయి ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప, త్యక్త్వోత్తిష్ట పరంతప. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. క్లైబ్యం మాస్మగమ పార్థ, క్లైబ్యం అంటే పిరికితనము. మాస్మగమ పార్థ, పార్థ అంటే అర్జునుడికి మరో పేరు. పార్థ అని శ్రీకృష్ణ పరమాత్మ సంబోధిస్తున్నాడు. మాస్మగమ పొందవద్దు, నైతత్వై ఉపపద్యతే నీ యందు ఇది కలుగరానిది. ఇలాంటి హృదయ దౌర్బల్యము, హృదయ దౌర్బల్యము, హృదయము అనంటే ఇక్కడ మనస్సు, దౌర్బల్యము అనంటే వీక్నెస్. ఆ హృదయమందు ఆ దౌర్బల్యము నీకు తగనిది. త్వక్తో ఉత్తిష్ట, ఇలాంటి విషయాన్ని, ఈ హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి, ఉత్తిష్ట లే, పరంతప, పరంతప అంటే ఇక్కడ మళ్ళీ అర్జునుడిని తన స్థైర్యం గురించి, తన ధైర్యం గురించి ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. పరంతప అంటే శత్రువులను కూడా జయింపగలిగే వాడిని పరంతప అంటాడు. పరంతప అని సంబోధిస్తూ మరియు పార్థ అని పలుకుతూ శ్రీకృష్ణ పరమాత్మ నీకు ఇలాంటి తుచ్చమైన హృదయ దౌర్బల్యం అంటే ఆ వీక్ గా ఉండే హృదయం నీకు తగని పని, అలాంటి విషయాన్ని, అలాంటి వీక్నెస్ ని నువ్వు త్యజించు. త్వక్త్వో విడిచిపెట్టు, ఉత్తిష్ట లే ఓ పరంతప, శత్రువులను జయింపజేసే, శత్రువులను కూడా జయించగలిగేవాడా ఓ అర్జున. క్లైబ్యం మాస్మగమ పార్థ, పిరికితనం నీకు ఎంత మాత్రము తగని విషయము ఓ పార్థ. నైతత్వై ఉపపద్యతే, నీకు ఇలాంటిది కలుగకూడదు, ఇలాంటి పిరికితనము కలుగకూడదు. నువ్వు ఒకానొక యోధుడివి, శత్రువులను కూడా జయించగలిగే సామర్థ్యం ఉన్నవాడివి నువ్వు. క్షుద్రం హృదయ దౌర్బల్యం, ఇలాంటి తుచ్చమైన హృదయ దౌర్బల్యాన్ని నీకు తగని విషయము, కాబట్టి దాన్ని విడిచిపెట్టి లే అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ముందు శ్లోకంలో కొంచెం నెమ్మదిగా చెప్పాడు. ఒకానొక యోధుడికి ఇది తగని విషయం, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు గొప్పవాడివి కాబట్టి నీకు ఇది అకీర్తికరము, నీకు ఇది స్వర్గంని పొందే విషయం కాదు అని చెప్తూ ఈ విషయంలో ఇంకా కొంచెం గట్టిగా, ఈ శ్లోకంలో ఇంకా కొంచెం గట్టిగా చెప్తున్నా అనమాట.
త్వక్తోత్తిష్ట పరంతప, లే అని చెప్పి మెల్లిగా లే అర్జున అని చెప్పట్లేదు, లే అర్జున అని గట్టిగా చెప్తున్నాడు అనమాట. సో గురువులు ఎప్పుడైనా కూడా మనకి ముందుగా మన గొప్పతనాన్ని గుర్తు చేస్తూ అలాగే ఒక దెబ్బ మీటినట్టుగా మన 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 నెత్తి మీద ఒక మొట్టికాయ కొట్టినట్టుగా గట్టిగా చెప్తారనమాట. సో అలా చెప్పి అంటే మేలుకోవాలి అక్కడ, అసలు అర్జునుడు ఏం చేస్తున్నాడో, నేను ఇంకా వెళ్ళిపోతాను, ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి ఎంత వీలైతే అంత కృష్ణుడిని కన్విన్స్ చేయడానికి మనం ముందు అధ్యాయంలో విన్నాం కదా, ఎన్ని రీజన్స్ చెప్పాడు, యుద్ధం తర్వాత ఏం జరుగుతుందో చెప్పాడు, దాని తర్వాత ఎవరు ఎలా అధోగతి చెందుతారు, ఇవన్నీ చెప్పుకుంటూ కృష్ణుడిని కన్విన్స్ చేయడానికి ట్రై చేసి ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతాను, నేను యుద్ధం చెయ్యానని చెప్పి డిసైడ్ అయిపోయాడు. మరి అలాంటి స్థితిలో ఉన్న అర్జునుడికి గుర్తు చేయాలి కదా అసలు నిజస్వరూపమైన అర్జునుడు అంటే ఏంటి అని. అలా గుర్తు చేస్తూనే మెల్లిగా దాని తర్వాత గట్టిగా చెప్తున్నాడు అనమాట, నీకు ఇది తగని విషయము, లే యుద్ధం చెయ్యి, ఈ హృదయ దౌర్బల్యం అనేది నీలాంటి ఒక యోధుడికి ఎంత మాత్రము తగని విషయము, మరి నువ్వు ఇలాంటి మోహం నీకెలా ఆవరించింది, అది కూడా తగని సమయంలో, ఒక యుద్ధం చేయాల్సిన సమయంలో నువ్వేంటి యుద్ధం చేయకుండా వెళ్ళిపోతానంటున్నావు, ఇంకా ఏవేవో మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక్కడ కొంచెం కటువుగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు. అది రెండవ అధ్యాయంలోని మూడవ శ్లోకం. సో ఈరోజు మనము భగవద్గీత సాంఖ్యయోగంలోని 1, 2, 3వ శ్లోకాలు నేర్చుకున్నాము. 1వ శ్లోకం సంజయ ఉవాచ, అంటే సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్పాడనమాట. అత్యంత దుఃఖపూరితమైన మనస్సుతో కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్న అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నారు ధృతరాష్ట్ర మహారాజా అని చెప్పి 1వ శ్లోకంలో సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. రెండవ శ్లోకంలో భగవానువాచ, శ్రీకృష్ణ పరమాత్మ మాటలు మనకి రెండవ శ్లోకంతో ప్రారంభమయ్యాయి. ఆ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో తగని సమయంలో నీకు ఇలాంటి మోహం, ఇలాంటి అజ్ఞానం ఎలా ఆవరించింది అర్జున, నీకు ఇది అకీర్తికరము, అలాగే శ్రేష్ఠులకి ఇది తగని పని, మరియు నీకు ఇది స్వర్గము పొందే విషయము కాదు, ఇలా నీకు అజ్ఞానంతో దుఃఖంతో భయంతో ఉండడం అనేది. నెక్స్ట్ ఈ శ్లోకంలో మూడవ శ్లోకంలో ఈ పిరికితనము నీకు తగని విషయము, నీకు కలిగిన హృదయ దౌర్బల్యాన్ని వెంటనే విడిచిపెట్టు, లే ఓ పరంతప, శత్రువులను జయించేవాడా లే అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలుకుతున్నాడు. అది సాంఖ్య యోగంలోని 1, 2, 3 శ్లోకాలు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.